ఈసా.
వేసినావా ఇది?
ఇది నేనే.
ఇది కాదు, నువ్వు ఇది వేసినావు.
ఇది నువ్వు వేసినావు.
సేమ్ ఉందా?
సేమ్ డా. ఇక్కడ నా బేబీ, ఇక్కడ నేను.
నువ్వా? ఎవర్రా అనన్య?
అనన్య అంటే నా బేబీ పేరు అనన్య. నా చెల్లి పేరు అనన్య.
మీ చెల్లి పేరు అనన్య కాదే.
నా చెల్లి పేరే అనన్య.
వేద ఎవరు మరి? వేద, వేద ఎవరు?
వేదనే అనన్య అంటారు.
వేదనే అనన్య అంటారా?
ఆ.
వేద వేరు, అనన్య వేరు.
వేద వాళ్ళ ఫ్రెండ్ అనన్య.
మరి ఫ్రెండ్ పేరు అనన్య అనాల, మా చెల్లి అనన్య అనకూడదు. మీ చెల్లి వేద.
మా చెల్లి అనన్య.
మరి మళ్ళీ ఎట్లా అంటావు?
నువ్వు చెయ్యి.
కాదు, ఇక్కడ ఇక్కడ ఇంకో సున్నా చుట్టాలి. చిన్నది. ఉండు ఉండు, పీకొద్దు. ఇట్లా వద్దు, బాగుంది.
అప్పుడు కలర్ వేసా.
చెడిపేసి ఇంకేమి ఎర్రగుంటాయా కళ్ళు?
ఎర్రగా ఉంటాయి.
ఓకే.
అంటే నా బేబీ ఐస్
బ్లాక్ ఉన్నాయి.